పెట్టికోట్ కొలతలు ఒక పర్సన్ తీసుకుని ఆ పెట్టికోట్ కొలతలు ఎలా తీసుకున్నామో చూసాం. దాన్ని బై 4 అనేది చెస్ట్కి, నడుముకి, హిప్కి బై 4 అనేది చేస్తాం. ఈ షోల్డర్కి వచ్చేసరికి, చంకరానికి వచ్చేసరికి బై 2 చేస్తాం. ఒకసారి మీరు అవి చేసేసి చూపించండి. నేను ఈ లోపు దీన్ని ఫ్యాబ్రిక్ మీద 35 పర్సన్కి కొలతలు ఎలా తీసుకోవాలో చూపించాను. తర్వాత ఆల్రెడీ బోర్డు మీద నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. కొత్తగా వచ్చిన వాళ్ళకైతే తెలీదు, కానీ నిన్న మొన్న వచ్చిన వాళ్ళకైతే అర్థమవుతుంది. మొన్న వచ్చిన వాళ్ళకైతే బోర్డు మీద డ్రా చేశాను నేను. అది ఎలా చేశానో బోర్డు మీద డ్రా చేయడం చేసి తెలిసింది. తర్వాత పేపర్ కటింగ్ కూడా చేసి చూపించాను, అది అర్థమైనట్టుంది. ఇప్పుడు క్లాత్ని, ఈ 2 మీటర్ల క్లాత్ని ఇదిగోండి, ఇది ఒక మీటర్, ఇది ఒక మీటర్. ఈ 2 మీటర్ల క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేస్తాం. ఏమన్నా ఇలా ఫోల్డింగ్ చేస్తే ఎన్ని మీటర్లు అవుతుంది? ఎన్ని ఫోల్డింగ్స్ వస్తున్నాయి? దిగుళ్ళు దిగుళ్ళు ఉంటాయి, అవి కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆమె కొలతలో ఇదెంత హైట్, పొడవు ఎంత? పొడవు 34. ఇదిగో 34 దగ్గర మార్కింగ్ చేసుకుంటాం. పట్టుకోండి, స్కేల్ కూడా ఇచ్చేసేయండి. అది
స్కేలు అక్కడ ఉంటుంది.
పొడవు తీసుకుని ఇక్కడికి కట్ చేసేసుకున్నాం. మనకు కావాల్సిన పొడవు కట్ చేసుకున్నాం. మిగతా ఫ్యాబ్రిక్ పక్కన పెట్టేసుకుంటున్నాం. దాన్ని ఫోల్డింగ్ చేసి పక్క తీసేయండి.
పెద్ద స్కేల్ ఒకసారి.
చూడండి, ఇప్పుడు ఇలాగే పట్టుకోండి. ఆమె భుజం ఎంత ఉందని చెప్పాను, షోల్డర్ అని చెప్పాను. 14ని బయట చేస్తే 7. ఇదిగోండి, ఇక్కడ నుంచి క్లోజ్ పార్ట్ మనం కటింగ్ చేసే వాళ్ళ వైపే ఉండాలి. ఈ ఓపెన్ పార్ట్ వచ్చేసరికి అవతల వైపు ఉండాలి, బయటకు వైపు. ఇప్పుడు ఈ షోల్డర్ని 7 ఇంచులు, 7 వచ్చింది కాబట్టి 7 చేసుకున్నాం. తర్వాత షోల్డర్ ఎంత వచ్చిందో చంక కూడా అంతే పెట్టుకుంటాం. 7. షోల్డర్ 7 వచ్చింది, చంక కూడా అంతే పెట్టుకున్నాం. దాన్ని లైన్ కరెక్ట్గా కొట్టుకుంటాం. ఈ చంక దగ్గర డౌన్ కావాలి కదా మనకి, ఎవరికి కన్ఫ్యూజ్ లేకుండా 1 ఇంచ్ 1 ఇంచ్ని రౌండ్గా పెట్టుకుంటాం. రౌండ్ చేసుకుంటున్నాం ఇలాగ నీట్గా. తర్వాత చంక వైపు అయిపోయింది. తర్వాత నెక్ వైపు ఏదైతే 7 ఇంచులు షోల్డర్ ఉందో 3 ఇంచెస్ ఏమో నెక్ గ్యాప్కే, నెక్ విత్ విడ్త్ వస్తుంది కదా నెక్ గ్యాప్కే, మిగతా 4 ఇంచెస్ ఏమో షోల్డర్కే తీసుకుంటాం. చూడండి, 3 ఇంచెస్, ఈ 7 ఇంచుల్లోనే 3 ఇంచెస్ ఈ నెక్ గ్యాప్కే, ఈ 4 ఇంచెస్ షోల్డర్కే తీసుకున్నాం. ఇదేమో 7 ఇంచులు, ఇది 1 ఇంచు. సరిపోయిందా? ఇప్పుడు పెట్టికోట్ కాబట్టి డ్రెస్ కంటే కిందకే ఉండాలి. అందుకని మనం ఏం చేస్తాం, ఈ పెట్టికోట్ అనే 6 ఇంచెస్ తీసుకున్నాం అనుకోండి నెక్, దీన్ని 7 ఇంచెస్ తీసుకుంటాం, కొంచెం కిందకు ఉండేలాగా, డ్రెస్ కంటే కిందకి. చూడండి, ఇది కూడా 7 ఇంచెస్ తీసుకున్నాను.
ఇది లైన్ కరెక్ట్ గా రావాలని అంటే పైన 3 తీసుకున్నాను కాబట్టి ఇక్కడ 3 తీసుకుని లైన్ ని నీట్ గా కొట్టుకుంటాం అన్నమాట. ఇప్పుడు దీన్ని కూడా రౌండ్ తీయాలి కదా. చాలా మంది హాఫ్ ఇంచ్ తీస్తున్నారు. హాఫ్ ఇంచ్ తీస్తే ఇది మరీ ఆల్రెడీ డబుల్ ఫోల్డింగ్ చేసేసరికి ఇది ఇంకా మరీ పాకపోయినట్టు ఉంటుంది, షేప్ రాదు. దీన్ని కూడా 1 ఇంచ్ చేసుకోవాలి. అది అండి క్లాత్ని మనకు చెస్ట్ లైన్ కావాలి, నడుము లైన్ కావాలి. ఇప్పుడు చంకది అయిపోయింది, నెక్కది అయిపోయింది, రెండు అయిపోయినాయి కదా. ఇప్పుడు నడుము కావాలి, ఛాతి కావాలి. ఒకసారి పట్టుకోండి అమ్మలాగా. 7 ఇంచుల దగ్గరేమో చెస్ట్ లైన్ వస్తుంది, 14 దగ్గరేమో నడుము వస్తుంది, వేస్ట్ వస్తుంది. తర్వాత 21 దగ్గర అంటే ఒక్కొక్క దానికి 7-7 ఇంచులు గ్యాప్ వస్తుంది. అది పర్సనాలిటీని బట్టి 14 ఇంచులు 15 ఇంచులు షోల్డర్ ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్గా 7-7 వస్తాయి. ఇంకా 13.5 13 షోల్డర్ ఉన్న వాళ్ళకి 6.5 6.5 6.5 అనేది గ్యాప్ వస్తుంది. దాన్ని చూసుకుని మీరు చేసుకోవాలి. ఇప్పుడు ఎక్కడ మార్కింగ్ చేశాను? 7 దగ్గర చెస్ట్ లైన్, 14 అనే నెంబర్ దగ్గర నడుము, తర్వాత 21 దగ్గర హిప్పు. వీటిని అడ్డంగా లైన్ కొట్టుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లైన్ కదా 7, ఇదిగోండి 7కి ఆల్రెడీ చంక లైన్ వచ్చేసింది కదా. ఇప్పుడు చెప్పండి చెస్ట్ లైన్ ఎంత, ఛాతీ 8.75. ఇదిగో 8.75 మార్కింగ్ చేశాం. తర్వాత 1.5 అనేది ఖర్చు. ఆల్రెడీ లూజ్ తీసుకున్నాం కాబట్టి 1.5 మాత్రమే ఖర్చు పెట్టాను. ఇది 8.75, ఇది 1.5 ఖర్చు. తర్వాత నడుము వేస్ట్ వచ్చేసరికి ఎంత? 7.75, 7.75. ఇదిగోండి 7 ఇంచులు. ఇది 7 ఇంచుల తర్వాత పెద్దది వస్తుంది ఇలాగా. కొన్ని వాటికి ఏరో మార్క్ ఉంటుంది, అది 7.5 అని. తర్వాత చిన్న గీత, తర్వాత చిన్న పెద్ద గీత వచ్చేసరికి పావు, అది 7.75. మళ్ళీ 1.5 ఖర్చు. తర్వాత హిప్ వచ్చేసరికి 9.25, 9ని ఒక చిన్న పెద్ద గీతలు 9.25, 1.5 ఖర్చు. ఇక్కడ chest line, waist line, hip line తీసుకున్న తర్వాత దీన్ని ఇలాగా ఖర్చు దాంతో స్ట్రైట్ గా గీత గీసుకోవాలి. ఇప్పుడు అసలు మెజర్మెంట్స్ ని మార్కింగ్ చేసుకోవాలి, తర్వాత ఖర్చు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టిచ్చింగ్ వచ్చేసరికి మనం ఆల్రెడీ లూజే తీసుకున్నాం కాబట్టి ఇక్కడ నుంచి కుట్టు వస్తుంది. ఇక్కడ నుంచి ఇలాగ ఫస్ట్ కుట్టు రావాలి. ఈ ఖర్చుని డబల్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుని ఇక్కడ వరకు రానిచ్చి కుట్టుకుని వీటిని ఇలాగ సైడ్కి లాగేస్తాం పెట్టికోట్ని. అది డ్రెస్కి అయితే వేరే డబల్ ఫోల్డింగ్, అక్కడ డబ్బా షేప్ వస్తుంది. డ్రెస్కి అయితే వేరే, దీనికి మాత్రము సైడ్ కటింగ్ వచ్చేస్తుంది. ఈ విధంగా మనం పెట్టికోట్ని కట్ చేసుకోవాలి. నడుము వచ్చేసరికి 7.30 ముప్పావు, 1.5 ఖర్చు, ఇది 9 పావు, 1.5 ఖర్చు. చూసుకోండి. కటింగ్ అయినా సరే ఫస్ట్ చంక వైపే కటింగ్ చేయాలి. ఎందుకనంటే ఒక్కొక్కసారి నెక్ వచ్చేసరికి ఫ్రంట్ నెక్ ఒకటి, బ్యాక్ నెక్ ఒకటి వస్తాయి. ఫస్ట్ ఈ చివరిలో తీసేసుకున్నాం అనుకోండి, ఎక్కడ ఆ ప్లేసెస్ లో ఒకసారి కట్స్ పెట్టుకోవాలి. ఇలా ఎందుకు ఇలా పెట్టమంటున్నానంటే పై పార్ట్ మాత్రమే డ్రా చేసాము, మరి వెనక కూడా అదే సేమ్ ప్లేస్ లో రావాలని మనకు తెలియాలనంటే కుట్టు వచ్చేసరికి రెండు పార్ట్లు ఇక్కడ కలిస్తేనే మీకు సరిగా ఉన్నట్టు జాయిన్ చేసినప్పుడు. ఇది ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ వచ్చేసరికి సేమే వస్తుంది, అందుకని నెక్ కట్ చేసేస్తున్నాను. నీట్గా రావాలి రౌండ్, చంక రౌండ్ కూడా నీట్గా రావాలి. తర్వాత ఇది ఫ్యాబ్రిక్ కట్ చేసే విధానం.